ఎప్పుడు భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలేనంట, పచ్చగడ్డేస్తే బగ్గుమనేటువంటి గొడవలంట. మళ్ళీ నువ్వు పోయి చూసిన వారా అని నన్ను అంటే నేనేం చెప్పలేను. బట్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మనం బయట వాతావరణంలో అడిగితే ఎవరైనా తెలుస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని నేను వివరిస్తున్నా. అదేవిధంగా చూస్తుంటే ఏమైందో తెలియదు కానీ తన అత్తమామల ఇంటికి ఈ నెల పదమూడున తన పిల్లల్ని పంపాడు. పండుగకి ఎవరినైనా కూడా పిల్లల్ని పంపాలని చెప్పేసి అనుకుంటా ఉంటారు. అదేవిధంగా ఒక విధంగా చూసుకున్నట్టయితే అత్తమామలు కూడా పిల్లల్ని పంపండి అని కూడా అంటూ ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ అత్తమామ పంపమని అడిగిండో లేకపోతే ఈయన పంపిండో తెలియదు కానీ సంక్రాంతి పండుగ ముందు పిల్లల్ని అయితే అత్తగారింటికి పంపడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే అపార్ట్మెంట్లో చాలా మంది పండక్కి ఊర్లు వెళ్ళిపోయారు. అవును, హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా మన పండుగ రెండు మూడు రోజుల్లో కూడా ఎక్కడ కూడా ఒక నూలి పోరుగు పోగు కూడా మనకు కనవలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ సంక్రాంతికి ఫెస్టివల్కి ఊరెళ్ళారు, ఎవరు లేరు. సో అదే క్రమంలో ఆ అపార్ట్మెంట్లో కూడా ఒక్కరు కూడా ఎవరు లేరు, వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు అన్నటువంటిది అక్కడ పోలీసులు విచారిస్తున్నారు.